మేడలు కడుతుంది, అందక క్రిందలా పడవేస్తుంది, అశాంతిలోనే ముంచేస్తుంది, అశాంతిలోనే ముంచేస్తుంది.
యస్య ద్విరథవక్రాద్యాః పారిషద్యాః పరశతతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వశ్రేణం తమాశ్రయే. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారదా చంద్రచంద్రికాడంబర చారుమూర్తి ప్రకటస్ఫురభూషణ రత్నరోచిరా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివక్త నిజ ప్రభావ భావాడంబర వీధి వికృత విహారి మమ్మెల్లరున్ కృపచూడుము భారతి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. మా గురుదేవులైనటువంటి మహంతి మాలగిరిజీ మహారాజ్ వారిని పాదపద్మములను మనసులో స్మరించుకొని కోరికలనే కొండ మీద కోరికలు తీర్చేదానికి కొలువై ఉన్నటువంటి ఆ స్వయంభూ నారసింహునికి, వేదికను అలంకరించినటువంటి ఈ విదీషిని మణులకు, విద్వత్ శిఖామణులకు, సభకు విచ్చేసిన అశేష జనవాహినికి నా హృదయపూర్వక నమస్కారం. ఇంతకుముందు ఈ మహానుభావుడు ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు దిష్టి పెట్టేశాడు. ఎందుకంటే ఇంతకుముందు అంతా మీరేదో ముఖాలు ఇట్లా పెట్టుకుని సీరియస్గా కూర్చున్నారు. మనం సీరియస్ మనుషులం కాదు, మనమంతా ఆనంద స్వరూపం. ఆయన మాటల్లో మాటల్లో నూట పదేళ్ళు ఇంకా గట్టిగా ఉన్నాడు, నాకు దిష్టి పెట్టాడు. అట్లయితే నేను ఇట్లు ఉండి అనాలి, లేదంటే మా హిందీలో మాట్లాడాలి. మా హిందీలో మాట్లాడితే ఇక్కడ మనకు ఎంతమందికి అర్థమవుతుంది? వచ్చింది ఇలాగ ఇలాగ అనుకున్నంతసేపే సుఖం, చెయ్యి నొప్పేస్తుంది, ఏం చేస్తాడా? మరి వచ్చింది దుఃఖమే. అబ్బో ఇంకా సుఖపడాలి. ఆ పక్కింటి ఆయన ఏదో బాగా టేబుల్ ఫ్యాన్ పెట్టుకున్నాడు, ఆ టేబుల్ ఫ్యాన్ సంపాదించాలి. ఇప్పుడు ఆ టేబుల్ ఫ్యాన్ సుఖం కోసం ఆ నాలుగు వందల రూపాయల సంపాదనకు మళ్ళీ కష్టం. సరే తెచ్చుకున్నాడు, దాని ఎదురుగా కూర్చుంటేనే గాలి పక్కకు రాదు. ఇది కూడా బాగలేదు. ఆ పక్కింటి ఆయన ఇంట్లో ఉంది సీలింగ్ ఫ్యాన్, రూమ్లో ఏ పక్క కూర్చున్నా కానీ గాలి వచ్చేస్తుంది. అది పెట్టుకుంటే బాగుంటుంది. అదేమో ఎనిమిది వందలు. ఆ ఎనిమిది వందల సుఖానికి సంపాదించేదానికి మళ్ళీ కష్టమే. అది పడ్డాడు. ఎండాకాలం వచ్చేసింది, సీలింగ్ వేడెక్కిపోయింది, ఆ వచ్చే గాలి బొమ్మని వేడిగా వస్తుంది. ఇలా కాదు, ఇంకో ఇంట్లోకి చూశాడు, ఆ ఇంట్లో కూలర్ ఉంది, అది రెండు వేలు రూపాయలు.
పది రూపాయల దగ్గర మొదలుపెట్టి ఆ ఇసనకర్ర తెచ్చుకోకుండా ఉంటే కాసేపు ఎండ మళ్ళీ ఏదో ఒకటి గాలి వస్తుంది, సంతోషంగా ఉండొచ్చు అనుకుని అంటే అది బాగుండేది. వదిలిపెట్టి ఇప్పుడు కూలర్ దగ్గరకు వచ్చాడు. దానికోసం రెండు వేలు సంపాదించుకున్నాడు. ఒక రెండు మూడేళ్ళు అయింది, కూలర్ తెచ్చుకున్నాడు. ఎండాకాలం అంతా బాగుంది, చలికాలమా బయట చలి, ఇది కూడా చలగాలి, వామ్మో ఇది బాగలేదు. ఇంకో ఇంట్లోకి చూసాడు, ఏసీ ఉంది. ఆ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎండ కావాలంటే చలి, చలి కావాలంటే ఎండ. అది ముప్పై వేలు. వీడి జీవితంలో మూడు వంతులు కష్టపడి కూడా పెట్టుకున్నాడు. సుఖం వెనకల పరిగెత్తు తెచ్చుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు నా అంత సంతోషపడే జీవి ఇంకో లేడు అనుకున్నాడు. ఆన్ చేసిన ఐదు నిమిషాలకు కరెంటు పోయింది. ఏసీ రూమ్లో ఏం చేస్తాం? కిటికీలు దోవలు అన్నీ మూసేస్తాంగా, ఇంకా ఉడికెత్తిపోతాం. ఇది సుఖము సంతోషం. సుఖము సంతోషం కోరుకోవాల్సిందే ఒక హద్దు వరకు. కానీ మనం పొందాల్సింది పరబ్రహ్మకు సంబంధించినటువంటి బ్రహ్మానందాన్ని. మన వేదాలలో ఉపనిషత్తులలో బ్రహ్మానందము ఎంతటి స్థాయి అనేది లెక్కలతో చెప్పారు. ఒక నలభై ఏండ్ల వ్యక్తి పూర్తి అష్టైశ్వర్య.
సలుపనట్టి విఘ్నుడే బ్రహ్మ కాళికాంబ హంస కాళికాంబ. My dear friends, ఇది ఒక్కటి మాత్రం గ్రహించండి దయచేసి. అందరం దైవమే, దేవుడు అన్నిట్లో ఉన్నాడు. ఇందు గలడని ఇందాక చెప్పాడు. ప్రతి జీవి, ప్రతి అణు అణువు దైవత్వంతో నిండి ఉన్నది. అది తెలియక అమాయకంగా జీవిస్తున్నాం. ప్రతి అందుట్లోనే ఇక్కడ అన్నీ తెలుసుకోవాలా. ఇక్కడ మనం పొరపాటు చేస్తాం. పొరపాటు చేసినప్పుడు పశ్చాత్తాపంతో క్షమాపణ కోరికినప్పుడు ఆ కర్మలో నుంచి బయటపడతాం. ఈ కర్మల మొయ్యాలా ఏది కావాలనగా ఈరోజు మనలో నుంచి ఏ మార్పు రావాలా? ఈ రోజు ఆ పొరపాటులో నుంచి పశ్చాత్తాపం వచ్చినప్పుడు మరి ఆ క్షమాపణ ఎప్పుడైతే కోరతామో నెక్స్ట్ నుంచి అది చేయకుండా ఉండి.